అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటింటికి మన శంకరన్న పేరుతో శ్రీకాకుళం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి మన యొక్క కార్యక్రమ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క రాబోయే రోజుల్లో చేయబోయే అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించే నేపథ్యంలో పొద్దున్నే విజయ గణపతి ఆలయంలో పూజలు చేసి పెద్దరిల్లు వీధి వెళ్ళడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న దారుణాల్ని, అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారు మనకి ఎందుకు ముఖ్యమంత్రిగా అవసరం ఉంది, అలాగే ఈ రా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఇచ్చారో వాటి మీద కానీ ప్రజల్ని చైతన్యవంతం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే పెద్దరిల్లు వీధి మొదలుపెట్టిన వెంటనే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పట్టి వారి యొక్క సమస్యలు, ఆధార్ కార్డులు అయితేనేమి, ఇల్లులు లోన్లు అయితేనేమి, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తాగునీటి సమస్యపై, రోడ్లపై పలు అభ్యర్థనలు ఇవ్వడం జరిగింది. ఒక్క వార్డులోనే అన్ని రకాల సమస్యలు కూడా మేము తెలుసుకోవడం జరిగింది. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అలాగే ఈవినింగ్ నానుబాల వీధిలో స్టార్ట్ చేస్తున్న నేపథ్యంలో కూన రవికుమార్ గారు, శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు గారు ఫోన్ చేసి ఈ కార్యక్రమాన్ని తక్షణమే ఆపివేయమని మాకు ఆయన సూచించారు. పార్టీ ఆదేశానుసారం దీన్ని మేము నిరవధికంగా ఆపడం జరిగింది, వాయిదా పడింది. మళ్ళీ అతి త్వరలో పార్టీ నుండి ఆదేశాలు వచ్చిన వెంటనే మేము మళ్ళీ దీన్ని కొనసాగింపుగా చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ, దీన్ని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా గమనించవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను.